Welcome to T V twenty four News. Palnadu జిల్లా నకరికల్లు మండలం నకరికల్లు రైతు సేవా కేంద్రంలో నకరికల్లు మండలం మరియు కారంపూడి మండలాలకు సంబంధించిన విఏఏలకు మూడవ రోజు ట్రైనింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా స్టేట్ రిసోర్స్ పర్సన్ రామచంద్రం, మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దేవదాస్, జిల్లా అడిషనల్ ప్రాజెక్ట్ మేనేజర్ ప్రేమరాజ్ హాజరయ్యారు. రామచంద్రం మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలోకి ప్రతి ఒక్క రైతును తీసుకుని రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విఏఏలు, ప్రకృతి వ్యవసాయ జిల్లా సిబ్బంది N F A Appalaraju, Nandakumar, Y P Swathi, master trainer Bajibabu, Subbareddy, model maker Haseena, unit ఇన్ఛార్జీలు రామసుబ్బారెడ్డి, జ్యోతి, ఐసీఆర్పీలు హాజరయ్యారు.
ఆ, రెండు ఎక్కువ కాదు.
మాట్లాడు రెండు మాటలు ఏమైంది?
వద్దా? ఎవరు వద్దా?
ఎవరో ఇంకొకరు పోనీ వెనక నుంచి ఎవరో ఒకరు. అమ్మ రండి.
ఏం పర్వాలేదు, రెండు మాటలు మాట్లాడు.
అమ్మ, ఎవరో ఒకరు ఇద్దరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోలేదు అంటే మాకు అని మేము చెప్పింది మీకు.
రండమ్మా. ఓకే. ప్రకృతి ఇది పట్టుకోవాలా? మనము రెండు వేల పదిహేడు నుండి ప్రకృతి వ్యవసాయము ఆర్వైఎస్ఎస్ ద్వారా చేస్తున్నాము. ప్రతి గ్రామ సమాఖ్యకు ఒక ఐసిఆర్పి ఉన్నాడు. సో వాళ్ళు గ్రామ సమాఖ్యలో ఉండేటువంటి ఎస్ ఎస్హెచ్జిలను నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై మంది రైతులను ఎంపిక చేసుకొని వాళ్ళతో రసాయన రహిత వ్యవసాయము చేయించడము ప్రధాన ఉద్దేశం. రసాయనాలతోటి భూమి కలుషితము, వాతావరణం కలుషితము, నీరు కలుషితము. కాబట్టి మనం తినే ఆహారంలో కూడా విష పదార్థాలు వస్తున్నాయి. ఎందుకంటే మనం కొట్టేది రసాయన పురుగు మందులు, నేలకు వేసేది రసాయన ఎరువులు. దీంతో నేలలో ఉండేటువంటి సూక్ష్మజీవులన్నీ చనిపోయి సో ఈ విషాలన్నీ కూడా మనం పండించినటువంటి పంటల నుండి మన ఆహారంలోకి వస్తున్నాయి. కాబట్టి సో పర్యావరణ పరిరక్షణ, నేల సంరక్షణ, మన ఆరోగ్య సంరక్షణ, ఈ మూడు విధాలుగా మనము రైతు సోదరులను మేల్కొల్పుతూ సో విషము లేనటువంటి ఆహారాన్ని పండించడానికి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాము. అందులో ప్రధానంగా ఈ బయోడైవర్సిటీ అంటే రకరకాల విత్తనాలు, దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల విత్తనాలు నేలకు వేసి నేలలో ఉండేటువంటి సూక్ష్మజీవుల యొక్క సంఖ్యను విపరీతంగా పెంచి ప్రధాన పంట వేసినప్పుడు ఇంకా మనము రసాయన ఎరువులు వేయాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఆ పిఎండిఎస్ వేసిన వేర్ల ద్వారా భూమిలోనికి డెవలప్ అయినటువంటి సూక్ష్మజీవుల వల్లనే మనకు సో పంటకు ప్రధాన పంటకు కావాల్సినటువంటి పోషకాలన్నీ అందుబాటులోకి వస్తాయి. సో ఈ విధానము బాగా సులభతరము, రైతుకు పెట్టుబడి ఖర్చులు బాగా తగ్గుతాయి, ఎటువంటి ఆదాయం అంటే దిగుబడులు తగ్గుతాయి అనేటువంటి అపోహ నుంచి రైతు సోదరులు బయటికి రావాలి. దిగుబడులు కూడా ఏమీ తగ్గవు, నేల ఆరోగ్యంగా డెవలప్ అవుతుంది, దిగుబడులు తగ్గవు, పెట్టుబడులు తగ్గుతాయి. అంటే రసాయన వ్యవసాయంతో పోల్చినప్పుడు ప్రకృతి వ్యవసాయము అన్ని విధాల సో శ్రేయస్కరం కాబట్టి సో ఈ వైపుగా మనము ప్రయాణం చేయాలని మనం రైతు సేవా కేంద్రంలో పనిచేసినటువంటి ఈ విఏఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్స్ కానీ సో వారిని వ్యవసాయ శాఖ అనుబంధంతో మనం పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మూడు రోజుల శిక్షణా శిబిరాన్ని మనము ఇక్కడ ఏర్పాటు చేశాము. సో చక్కగా వాళ్ళందరూ వచ్చి మరి ప్రకృతి వ్యవసాయంలో ఉండేటువంటి మెలకువలను నేర్చుకున్నారు. నిన్న టోటల్గా ఒక రోజంతా మరి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కొరకు పొలాలలోనే తిరిగి సో రైతులు ఏ విధమైనటువంటి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో కూడా తెలుసుకున్నారు. సో అదేవిధంగా ఈ ఘనజీవామృతము, ద్రవజీవామృతము, అదేవిధంగా పెలటైజేషను, ఈ విధానము ఎలా తయారు చేయాలి, నేలకు ఎంత వేయాలి అనేటువంటి సమాచారాన్ని కూడా సో రైతుల నుండి నేర్చుకోవడం జరిగింది. కాబట్టి సో ఈ శిక్షణ పూర్తయిన తర్వాత వారు మరి ఈ ఆర్ఎస్కేలలో ఉంటారు కనుక వాళ్ళది పివట్ రోల్ ఉంటుంది. ఎందుకంటే రైతు సోదరులంతా వాళ్ళ దగ్గరకు వస్తారు కనుక సో వాళ్లకు ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను నేర్పిస్తూ ఇంకా చాలామంది రైతు సోదరులను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావడానికి వాళ్ళ సహాయ సహకారాలు ఎంతో అవసరం కనుక ఈ ప్రోగ్రాము సక్సెస్గా అవుతుంది కనుక సో విఏఏలకు మా రిక్వెస్ట్ ఏంటంటే సో రైతు సోదరులను ఇతోధికంగా మన ప్రోగ్రాంలోకి చేర్పించాలి, ప్రకృతి వ్యవసాయం యొక్క లాభాలను అందరికీ తెలియజెప్పాలని ఈ సందర్భంగా వారికి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.